ఫిబ్రవరి 1న కేంద్ర ప్రభుత్వం కొత్త బడ్జెట్ని అయితే ప్రవేశపెట్టబోతుంది. అయితే ఈ బడ్జెట్లో భాగంగా IncomeTax అయితే రూల్స్ చేంజ్ అయిపోతున్నారా? సో వీరికి మాత్రం నో ట్యాక్స్ అని అంటున్నారు అధికారిక వర్గాలు. సో IncomeTax సంబంధించి డీటెయిల్స్ లెక్క అయితే వెళ్ళిపోదాం. 10 లక్షల వరకు ఆదాయంపై నో ట్యాక్స్, కొత్త పన్ను స్లాబ్ ప్రకటించబోతున్నారా? సో ఫిబ్రవరి 1, 2025న కేంద్ర బడ్జెట్ను సమర్పించబోతున్న నేపథ్యంలో బడ్జెట్ తేదీ సమీపిస్తున్న కొద్దీ ఆదాయపు పన్ను మినహాయింపుపై పన్ను చెల్లింపుదారుల ఉత్సుకత పెరుగుతుంది. అయితే ఈసారి పన్ను స్లాబ్ను మార్చడం ద్వారా ఆర్థిక మంత్రి తమపై పన్నుల భారాన్ని తగ్గిస్తారని వారు భావిస్తున్నారు. బిజినెస్ టుడే నివేదిక ప్రకారంగా రాబోయే యూనియన్ బడ్జెట్ 2025-2026లో పన్ను విధానంలో ప్రధాన మార్పులను ప్రభుత్వ వర్గాలు సూచించాయి. అవి 10 లక్షల వరకు పన్ను రహితంగా చేయడం, కొత్త 25% పన్నును ప్రవేశపెట్టడం వంటివి. 15 లక్షల నుంచి 20 లక్షల వరకు ఆదాయానికి స్లాబ్ వినియోగాన్ని పెంచడానికి ప్రభుత్వం ఆదాయపు పన్నును తగ్గించవచ్చని భావిస్తున్నారు. ప్రభుత్వం రెండు ఆప్షన్స్ను పరిశీలిస్తుంది. ప్రభుత్వం రెండు ఉపశమన అవకాశాలను పరిశీలిస్తుందండి. సో 10 లక్షల వరకు యాన్యువల్ ఇన్కమ్ ఉన్న వారికి పన్ను నుండి పూర్తి మినహాయింపు ఇవ్వడము, లేదా 15 లక్షల నుండి 20 లక్షల మధ్య ఆదాయానికి 25% పన్ను కొత్త పన్ను స్లాబ్ను ప్రవేశపెట్టే అంశాలను పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. అయితే కొత్త పన్ను విధానంలో 15 లక్షల కంటే ఎక్కువ ఆదాయంపై 30% పన్ను విధిస్తుంది. ఒక ప్రభుత్వ నివేదిక ప్రకారంగా తాము రెండు ఆప్షన్స్ను పరిశీలిస్తున్నామని, మా బడ్జెట్లో అనుమతించినట్లయితే రెండు అంశాలను అమలు చేసేందుకు నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇక 10 లక్షల వరకు పన్నురహిత ఆదాయాన్ని పొందడం, అలాగే 15 లక్షల నుండి 20 లక్షల మధ్య ఆదాయానికి 25% స్లాబ్ను ప్రవేశపెట్టడం, ఆదాయపు పన్నులో ఉపశమనం కలిగించేందుకు 50,000 కోట్ల నుంచి 1,00,000 కోట్ల ఆదాయ నష్టాన్ని భరించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని తెలుస్తుంది. ఇక మినహాయింపు ఇవ్వడం ద్వారా వినియోగాన్ని పెంచాలని భావిస్తున్నారు. 2024-25 బడ్జెట్లో కొత్త పన్ను విధానంలో వేతన ఉద్యోగులకు స్టాండర్డ్ డిడక్షన్ పరిమితిని 75,000కు పెంచింది. అంటే ఒక వ్యక్తికి ఏడాదికి 7,75,000 జీతం ఉంటే అతను ఎలాంటి ట్యాక్స్ చెల్లించాల్సిన అవసరం అయితే లేదు.